ఒక వ్యక్తి నిలబడి ఉన్నాడు ఎక్కడ పొలాల్లో. ఎదురు చూశాడు. పైలట్ తను ఉన్న చార్టర్డ్ ఫ్లైట్ దగ్గర ఉన్నాడు. ఇంత డబ్బు ఉండి, ఇంత పెద్ద ప్రొఫెషన్, ఇంత పెద్ద పేరుండి చార్టర్డ్ ఫ్లైట్లో వచ్చిన తనని ఒక అవార్డు తీసుకోవాలి. తను ఆ అవార్డు తీసుకోవడం గురించి వచ్చిన తను ఏంటంటే మధ్యలో పొలంలో ఏదో టెక్నికల్ ప్రాబ్లం దించేశాడు. సరిగ్గా చూసుకోవడం తెలీదా అన్నట్టుగా ఆ ప్రసిద్ధ వ్యక్తి అతని కేసు చూశాడు. చూసి ఇంకేం చేయాలో తెలియక ముందరికి వెళ్ళాడు. రేపు తనకి ప్రతిష్టాత్మకమైన అవార్డు ఆ తెలుగు స్టేట్స్లో ఇవ్వాలి, ఇస్తారు. తను అలా ముందరికి వెళ్తున్నాడు. వెళ్తూ వెళ్తూ ఒక చిన్న పల్లెటూరులో వచ్చింది. పల్లెటూరులో ఏంటంటే అక్కడ ఒక అంబాసిడర్ ఉంటుంది, పాత అంబాసిడర్. అలాంటి ఒక రెంట్కి ఇచ్చే వ్యక్తిని బతిమాలుకున్నాడు. అయ్యా నాకు రేపు అవార్డు తీసుకోవాలి, నన్ను తీసుకెళ్ళమని చెప్పాడు. ఇక్కడ విచిత్రం ఏంటంటే ఇతను వెళ్ళాల్సిన రూట్కి దానికి ఏంటంటే కొన్ని విలేజెస్ టచ్ అవుతూ అడవి మార్గం అనమాట. అంబాసిడర్ మొదలైంది, స్టార్ట్ అయింది, వెళ్తున్నది, చాలా ఫాస్ట్గా వెళ్తున్నది. అంటే డ్రైవరు తను తీసుకెళ్దాం అనేసి, కానీ సడన్గా ఉరుములు మెరుపులతో కొట్టిన వర్షం మామూలుగా కొట్టలేదండి, చాలా భయంకరంగా వర్షం పడ్డది. ఆ వర్షానికి ఏమైందంటే ఇంకా అంబాసిడర్ ముందరికి వెళ్ళడానికి అవకాశం లేకపోయింది. వీళ్ళు దిగిపోయారు. అతనికి ఎంత ఇరిటేషను, విపరీతం కోపం, ఎందుకంటే ఎక్కడో విదేశాలు ఉన్న వ్యక్తి తన సొంత ఫ్లైట్లో వచ్చి ఎక్కడో మారుమూల పొలాలు దిగిపోయాడు. పోనీ అక్కడి నుంచి బయలుదేరాడు కదా అనుకుంటే అది ఉన్న ప్రాంతమే అదో రకం ప్రాంతం, అది విలేజ్ టచ్ అవుతుంది, ఎలా ఉంటున్నారు రా బాబు అనుకున్నాడు. అది నుంచి అలా స్టార్ట్ అయ్యి వెళ్తూ వెళ్తూ ఎక్కడో అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు వర్షం, ఉరుములు మెరుపులతో. డ్రైవరు, అంబాసిడర్ డ్రైవర్ చూపించాడు, అక్కడ ఏదో గుడిసె ఉన్నదంటే ఒకసారి వెళ్దాం అన్నట్టు. సరే వెళ్దాం అని చెప్పి వాళ్ళు ఆ నీళ్ళు ఉన్న మార్గంలో కొంచెం దారి చేసుకుని ముందరికి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత అమ్మ మేము ఆ గుడిసెలో ఉన్న ఆవిడకి, ఆవిడేదో సమ్ నోట్లో ఏదో అనుకుంటున్నది, అమ్మ మేము ఈ రాత్రి ఇక్కడ ఉంటామమ్మా అన్నారు. ఉండమన్నది, అన్ని షెల్టర్ ఇచ్చింది, అన్నీ ఇచ్చింది ఆవిడ. ఆ రాత్రి వాళ్ళు అక్కడే ఉన్నారు. తెల్లారైన తర్వాత వాళ్ళు వెళ్దాం అనుకునే టైంకి ఆవిడ టీ ఇచ్చింది. డాక్టర్ అడిగట్ట, ఏమిటి అమ్మా మీరు రాత్రి తెల్లారు చూస్తున్నాను, ఏదో నోట్లో ఏదో అనుకుంటున్నారు ఏంటంటే, నేను నమో నారాయణ అనుకుంటున్నానమ్మా, నారాయణ నారాయణ అనుకుంటున్నాను, దానివల్ల ఏంటంటే మంచి జరుగుతుందని ఎవరో చెప్పారు, దానివల్ల అనుకుంటున్నాను అలా అన్నాడు. మీ ఇంట్లో ఎవరు లేరంటే బాబు ఉన్నాడు, 10 సంవత్సరాల బాబు ఉన్నాడు. ఆ బాబు ఏంటంటే తను హెల్త్ బాగాలేదు. మిగతా వీడియో ఓకే, హెల్త్ బాగోలేదు, అందువల్ల ఏంటంటే తన్ని చాలా చోట్ల ఇక్కడ ప్రాంతాలు చూపించాను, నాకు శక్తి లేదు, భర్త లేడు, ఏదో చిన్న పని చేసుకుని బతుకుతాను, పిల్లల్ని కూడా చూసుకోవాలి, అతనికి అంతుపట్టని రోగం వచ్చింది. ఆ రోగాన్ని క్యూర్ చేయాల్సింది కేవలం ఏంటంటే ఒకే ఒక డాక్టర్ ఉన్నాడు. ఆ డాక్టర్ పెద్ద స్పెషలిస్టు, పేరు పొందిన వ్యక్తి. అతను అమెరికాలో చికాగోలో ఉంటాడు, చాలా పెద్ద పేరు డాక్టర్. వెంటనే ఈ వ్యక్తి అలా చూశాడు, డాక్టరా అంటూ చికాగోలో ఉంటాడు, పేరేంటమ్మా అని అడిగాడు. డాక్టర్ శాంతారామ గారండి అని అన్నారు. అతను మాత్రం క్యూర్ చేయగలడు, అతను తీసుకెళ్ళేంత శక్తి నాకు లేదు, అతని దగ్గరికి వెళ్ళేంత ఓపిక లేదు, మారుమూలు పల్లెటూరు పేదవాడిని, మీ ఇంట్లో ఎవరు లేరంటే బాబు ఉన్నాడు, 10 సంవత్సరాల బాబు ఉన్నాడు. ఆ బాబు ఏంటంటే తను హెల్త్ బాగోలేదు, మిగతా వీడియో ఓకే హెల్త్ బాగోలేదు, అందువల్ల ఏంటంటే తన్ని చాలా చోట్ల ఇక్కడ ప్రాంతాలు చూపించాను, నాకు శక్తి లేదు, భర్త లేడు, ఏదో చిన్న పని చేసుకుని బతుకుతాను, పిల్లల్ని కూడా చూసుకోవాలి, అతనికి అంతుపట్టని రోగం వచ్చింది. ఆ రోగాన్ని క్యూర్ చేయాల్సింది కేవలం ఏంటంటే ఒకే ఒక డాక్టర్ ఉన్నాడు. ఆ డాక్టర్ పెద్ద స్పెషలిస్టు, పేరు పొందిన వ్యక్తి. అతను అమెరికాలో చికాగోలో ఉంటాడు, చాలా పెద్ద పేరు డాక్టర్. వెంటనే ఈ వ్యక్తి అలా చూశాడు, డాక్టరా అంటూ చికాగోలో ఉంటాడు, పేరేంటమ్మా అని అడిగాడు. డాక్టర్ శాంతారామ గారండి అని అన్నారు. అతను మాత్రం క్యూర్ చేయగలడు, అతను తీసుకెళ్ళేంత శక్తి నాకు లేదు, అతని దగ్గరికి వెళ్ళేంత ఓపిక లేదు, మారుమూలు పల్లెటూరు పేదవాడిని. ఆ వ్యక్తి వెంటనే మోకాల మీద పడిపోయి మోకాల మీద పడిపోయాడు. పడిపోయి తన మోకాల మీద తనే పడిపోయి భగవంతుడా అంటూ భగవంతుని తలుచుకున్నాడు. ఎంత మిరాకిల్ స్వామి అనేసి. నిజంగా ఎక్కడో చికాగోలో ఉన్న తను తన అవార్డు గురించి ఇక్కడికి వచ్చి ఇక్కడి నుంచి నా పొలాల్లో దిగిపోవడం ఏంటి, అక్కడి నుంచి అంబాసిడర్లు ఇక్కడ రావడం ఏంటి, అదే టైంకి ఉరుములు మెరుపులతో ఉండడం ఏంటి, అదే టైంకి వీళ్ళింటికి రావడం ఏంటి. ఆయన చాలా షాక్ అయిపోయాడు. నిజానికి అప్పుడు చెప్పాడు తను, నేనేనమ్మా మీరు వెతుకుతున్న శాంతారాం గారు అని. ఆవిడ షాక్ అయిపోయి చూసింది, అర్థం కాలేదు ఆవిడకి, జోక్ చేస్తున్నాను అనుకున్నది. లేదమ్మా నేను అవార్డు గురించి ఇలా వచ్చాను, చార్టర్డ్ ఫ్లైట్ ఇలా అయింది, ఇలా అంబాసిడర్లో వచ్చాను, అదే టైం వర్షం స్టార్ట్ అయింది, మీ దగ్గరికి వచ్చానండి. నిజంగా అతను భగవంతుని తలుచుకుంటూ నిజంగా అతనికి ఆశ్చర్యం వేసేది. భగవంతుడి దగ్గరికి చెప్పిన భగవంతుడిని ఉద్దేశించి ప్రార్థన చేసుకున్నది కదా, ఈవిడ వెళ్ళే శక్తి అక్కడికి లేదు, కానీ భగవంతుడే ఈవిడ గురించి అతను రప్పించాడు, వాళ్ళ కొడుకు గురించి. ఎంత గొప్ప అదృష్టం అది నిజంగా. అతనికి ఆ వైద్యం చేశాడు, ఆ కుర్రాడు తర్వాత క్యూర్ అయ్యాడు. ఇతనే శాంతారాం గారు కొంత డబ్బులు కూడా ఇచ్చారు, ఆ పిల్లాడి చదువు కూడా హెల్ప్ చేశారు. అంత రాత్రి వేళ అంత మెరుపులు ఉరుములు మెరుపులు టైం అప్పుడు పిడుగులు పడుతున్న టైంలో వర్షంలో షెల్టర్ ఇచ్చినందుకు ఆ కృతజ్ఞతగా అతను చేశాడు. కానీ భగవంతుడు నమ్మడం మాత్రం ఆ క్షణం నుంచి ప్రార్థన మొదలైంది ఎక్కువ. ఆవిడేం చేయలేక భగవంతు స్మరణ చేస్తూ వచ్చింది. అదే భగవంతుడు అవకాశాన్ని ఇచ్చాడు.